Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. సీరియల్లోకి వెళ్తే నిషి వైజయంతి అలా మాట్లాడుకుంటూ కిందికి వస్తూ ఉంటారు. అయినా దాన్ని చూస్తుంటే చాలా ఇరిటేట్గా ఉంది. అయినా అమ్మి స్కూల్లో ఏదో టూర్ అని చెప్పేసి వెళ్తూ ఉంటారు కదా, అలా వీళ్ళను వెళ్ళకొడితే సరిపోతుంది కదా. 5 సంవత్సరాల క్రితమే అలా మామ నేను చేశాం, కానీ అది ఇంట్లో నుంచి వెళ్తే కదా అని అంటుండగా ఎలాగైనా పంపించాలమ్మి అని వైజయంతి నిషితో అంటూ ఉంటుంది. ఎలాగైనా పంపించాలంటే అది ఇంట్లో నుంచి వెళ్ళాలి కదా, అదిగో వచ్చినట్టుంది మనకు ఏదో సొల్యూషన్ ద్వారా మళ్ళీ అని విధంగా అనుకుంటూ బయటికి వస్తూ ఉంటుంది. ఈలోపు మేఘన బామ్మ వస్తూ ఉంటారు. ఏంటి మేఘన, మళ్ళీ పెళ్లి కొడుకుతో వచ్చావా ఏంటి? పెళ్లి కొడుకుని తీసుకొచ్చావా? ఈసారి పెళ్లి కొడుకుని చూస్తే జగదాత్రి దేనికి వద్దని చెప్పదు, అంత గొప్ప సంబంధం పట్టుకొచ్చాం. ఏంటి గొప్ప సంబంధమా? ఆషామాషికి సంబంధం కాదు, ఈసారి జగదాత్రి పెళ్లి కొడుకుని చూసి సరే అని చెప్పేస్తుంది. ఏంటి ఈసారి జగదాత్రి పెళ్ళికి నో అని చెప్పదా? చెప్పాను కదా, నో అని చెప్పదు. ఎలాగైనా ఆ పెళ్లి కొడుకు ఇంకో హాఫ్ అన్ అవర్లో, విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఇక్కడికి వచ్చేస్తాడు. సరే మేఘనా లోపలికి రా అని ఇక బామ్మ మేఘన కేదార్ని పిలుచుకుంటూ వస్తూ ఉంటుంది. అదే సమయానికి ఇక నిషి వైజయంతో అంటుంది, హా ఇదే దెబ్బ, ఖచ్చితంగా దీన్ని గురి తప్పకుండా కొట్టాలత్త, ఎలాగైనా సరే అత్తయ్య, నిన్న కొట్టిన దెబ్బకు ఈరోజు దాని మీద రివెంజ్ తీసుకోవాలి అనే విధంగా నిషితో వైజయంతి ఇద్దరు కలిసి అనుకుంటూ ఉంటారు. అవునమ్మి, మన చేసిన అవమానికి ఈరోజు వాళ్ళు కుమిలి కుమిలి ఏడవాలి అని చెప్పేసి వైజయంతి గిట్లా ఇద్దరు అనుకుంటూ ఉంటారు. కేదార్ అని చెప్పేసి పిలుచుకుంటూ వస్తుండగా, వామ్మో ఇది మళ్ళీ వచ్చిందా, మళ్ళీ ఏ పిండికి పెడుతుందో ఏంటో అని చెప్పేసి కేదార్ మనసులో అనుకుంటూ ఉంటారు. జగదాత్రి మళ్ళీ వచ్చింది, దాత్రి మళ్ళీ ఏం చేయడానికి వచ్చిందో ఏంటో, ఆ రోజే సంబంధం అని చెప్పేసి ఎవరినో తీసుకొని వచ్చింది అనే విధంగా అంటుండగా ఈలోపు కేదార్ సరే నువ్వు ముందెళ్ళు అని కిందికి వస్తాడు. అప్పుడు మేఘన చూసి కేదార్ దూరంగా ఉంటుండగా వెంటనే కేదార్ని హగ్ చేసుకుంటుంది మేఘన. అవును ఏంటి ఎందుకు వచ్చారు మళ్ళీ? అదేంటి కేదార్ అలా మాట్లాడుతున్నావు, నిన్ను చూడడానికి వచ్చాం. సర్లే నాకు ఆకలేస్తుంది అని అలా వెంటనే భోజనం దగ్గర కూర్చుండగా మేఘన స్వయంగా వడ్డిస్తుండగా, నువ్వెందుకు వడ్డిస్తున్నావు, దాత్రి వచ్చి వడ్డిస్తుంది. అదేంటి బాపు, జగదాత్రికి చాలా పనుంది. ఏంటి పనా?
ఏంటి బామ్మగారు, నేను కిచెన్లో వంట చేశాను, అయిపోయింది, నాకు పనేం లేదు, నేను కేదార్కి వడ్డిస్తా. అయ్యో జగదాత్రి, నీకు చెప్పడం మర్చిపోయాను, ఈసారి పెళ్లి కొడుకును ఇక అసలు ఆ పెళ్లి కొడుకు చూస్తే నువ్వు కూడా కాదను, అలాంటి పెళ్లి కొడుకుని తీసుకొచ్చాం, అందుకనే నువ్వు వెంటనే రెడీ కాపు. కేదార్, నీకు వడ్డీయడానికి మేఘన ఉంది. అమ్మా జగదాత్రి, నువ్వు వెళ్ళి త్వరగా రెడీ కాపు, పెళ్లి కొడుకు వాళ్ళు 10 నిమిషాల్లో వస్తారు. ఏంటి నాకు పెళ్లి చూపులా? అవును, ఆ రోజు మీరు ఏ సంబంధం తీసుకొచ్చారో నాకు బాగా తెలుసు. వద్దు, అయినా నేను పెళ్లి చేసుకోను అని అంటుండగా, అవును జగదాత్రి పెళ్లి చేసుకోదు, ఎందుకు చేసుకోవాలి అని అంటుండగా, అదేంటి కేదార్, జగదాత్రి పెళ్లి చేసుకుంటానంటే నువ్వెందుకు కాదంటున్నావు? వెళ్ళి జగదాత్రి నువ్వు రెడీ కాపో అని నిషి అంటూ ఉంటుంది. నిషి వైపు జగదాత్రి కోపంగా చూస్తుంది. మేఘనా, వాళ్ళు వస్తున్నారు లేదో చూడు, త్వరగా జగదాత్రి వెళ్ళి రెడీ అవుతుంది. అత్తయ్య స్వీట్లు గిట్లా అన్నీ రెడీ చేసి పెట్టు అని విధంగా నిషి కావాలని దాత్రిని ఏర్పించాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక జగదాత్రి నేను ఈ పెళ్ళి చేసుకోనంటే చేసుకోను అని అంటుండగా, ఆల్మోస్ట్ వాళ్ళు దగ్గరకు వచ్చారు, అదిగో కార్ శబ్దం వినబడ్డది, సరే పెళ్లి కొడుకు వచ్చినట్టున్నాడు బామ్మ అని మేఘన బామ్మ ఇద్దరు కలిసి బయటికి వెళ్తారు. అదేంటి మీరు వస్తున్నారు, పెళ్లి కొడుకు ఏది? ఆల్మోస్ట్ వచ్చారు మేడం, ఇంట్లోకి వెళ్ళాడు. ఏంటి ఇంట్లోకి వెళ్ళాడా? మేము ఇక్కడ ఉన్నాం కదా, నేను వచ్చాను కదా అని అనేసరికి వెంటనే అలా మెట్లు దిక్కుంటూ వస్తుండగా జగదాత్రి, నిషి, వైజయంతి అందరు కలిసి చూసి షాక్ అయిపోతారు. పెళ్లి కొడుకును చూసి, ఏంటి ఇతనా? ఇతనే. ఏంటి ఇతను పెళ్లి కొడుకా అని విధంగా అంటుండగా, అవును ఇతనే పెళ్లి కొడుకు అని విధంగా ఇక మేఘన పెళ్లి కొడుకుని తీసుకొచ్చి కూర్చోబెడుతుంది. వెంటనే నిషికి మేఘన సైగ చేస్తుంది, వెళ్ళి రెడీ కాపో అంటుండగా, ఏంటి రెడీ ఏది? అవసరం లేదు, నేను పెళ్లి చేసుకోను. అవును జగదాత్రి పెళ్లి చేసుకోదు అని చెప్పి అంటూ ఉంటాడు. అదే సమయానికి ఇక బాబు ఏడుస్తూ ఉంటాడు. కౌశికి బయటికి వద్దామని చెప్పేసి హాల్లోకి వస్తూ ఉంటుంది. వెంటనే నిషి ఇక కౌశిక్ని చూస్తే నిజం బయటపడిపోతుంది అని చెప్పేసి ఎలాగైనా తనని అవాయిడ్ చేయాలని చెప్పేసి, ఏంటి వదిన బయటికి ఎందుకు వస్తున్నారు అంటే, బాబు ఏడుస్తున్నా నిషి, అలా బయటికి తిప్పుదామని. వద్దులే వదిన, నేను బాబును ఆడిస్తా, ఇటు ఇస్తావా? ఏంటి నిషి ఎందుకంత కంగారు పడుతున్నావు? అబ్బే ఏం లేదు వదిన, బాబును నేను ఎత్తుకుంటా అని చెప్పేసి అంటున్నా. పర్వాలేదు, జగదాత్రి ఉంది కదా, జగదాత్రి బాబును చూసుకుంటుందిలే. అదేంటి వదిన నిన్న జరిగిన దానికి మీరు మనసులో పెట్టుకొని? అబ్బే అదేం లేదు, కానీ నీకెందుకు అంత ఇబ్బంది, జగదాత్రి ఎత్తుకుంటుంది కదా అని అంటుండగా ఈలోపు ఇక కేదార్ మాత్రం చాలా కోపంగా మేఘన వైపు చూస్తూ ఉంటాడు. అసలు జగదాత్రి పెళ్లి చేసుకోనని చెప్తుంటే నువ్వు పదే పదే సంబంధం అని చెప్పేసి పెళ్లి చేయాలని చెప్పేసి ఎందుకు వస్తున్నావు అంటుండగా, అసలు ఏంటి కేదార్, జగదాత్రికి పెళ్లి సంబంధం చూస్తే నీకెందుకు అంత బాధ? నాకే బాధ, జగదాత్రికి సంబంధం చూడ అవసరం లేదు, పెళ్లి చేయడం అవసరం లేదు అని చెప్పేసి కేదార్ అంటూ ఉంటాడు. జగదాత్రి ఇదంతా కాదమ్మా, నువ్వు వెళ్ళి రెడీ కాపో, పెళ్లి కొడుకు నీతో మాట్లాడాలనుకుంటున్నాడు పర్సనల్గా. వద్దుద్దు బామ్మ, ఈసారి పర్సనల్ అవసరం లేదు, జగదాత్రి అబ్బాయితో ఇక్కడే మాట్లాడుతుంది. ఇక వచ్చిన ఆ పెళ్లి కొడుకు పెద్ద కంపెనీలకు ఓనరు, అంతేకాకుండా అతనికి చాలా కంపెనీలు ఉన్నాయి. జగదాత్రి నువ్వంటే చాలా ఇష్టపడుతున్నాడు, నిన్ను చూసిన తొలి చూపుల్లోనే ఇష్టపడ్డాడు. ఏంటి ఇతను నన్ను చూశాడా? అయ్యో ఇతనికి నీ ఫోటో ఫార్వర్డ్ చేశాను, ఎవరిని అడిగి ఫోటో పంపించావు? అసలు జగదాత్రికి సంబంధం ఇష్టమే లేదు అని చెప్పేసి కేదార్ మళ్ళీ అంటూ ఉంటాడు. అసలు నీకేమవుతుంది కేదార్, జగదాత్రి సంబంధం చూస్తే ఏమవుతుంది? హాయిగా హ్యాపీగా ఈయనకు చాలా బంగ్లాలు ఉన్నాయి, అంతేకాకుండా పెద్ద పెద్ద నౌకర్లు ఉన్నారు, జగదాత్రి చాలా సంతోషంగా ఉంటుంది. అసలు నువ్వెవరు జగదాత్రికి సంబంధం చూడడానికి అని చెప్పేసి కేదార్ అంటూ నేనా? నేను జగదాత్రికి భర్తని. ఏంటి? అదే జగదాత్రికి ఫ్రెండ్ని. జగదాత్రికి సంబంధం చూడాలన్నా ఏ చేయాలన్నా నేనే చేయాలి. అయినా ఏందప్పుడు అలా అంటున్నావు? జగదాత్రి ఫ్రెండ్ అయితే సంబంధం నువ్వే చూడాలని ఏదన్నా ఉందా లేది? అమ్మా మేఘన, అబ్బాయి మాత్రం చాలా మంచిగా ఉన్నాడు, అంతేకాకుండా ఆస్తి కూడా చాలా ఉందన్నావు. జగదాత్రి ఈ పెళ్లి ఒప్పుకో. అత్తయ్య గారు మీకు తెలిసే అడుగుతున్నారా? అదేందమ్మో అట్లా అంటున్నావు? అబ్బాయి మాత్రం చూడు ఎంత చక్కగా ఉన్నాడు, పెళ్లికి ఒప్పేసుకో అని వైజయంతి అంటూ ఉంటుంది. ఎలా ఉన్నా అని చెప్పేసి ఇక పెళ్లి కొడుకును అడుగుతుండగా తను నచ్చిందని చెప్పేసి అనేసరికి ఒక్కసారి జగదాత్రి షాక్ అయిపోతుంది. ఇక కేదార్ మాత్రం పెళ్లి కొడుకు వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. కావాలని నిషి ఇక కౌశికిని రానివ్వకుండా చూస్తుండగా హాల్లోకి బాబు తీసుకొని వస్తూ ఉంటుంది. వెంటనే మేఘనను అక్కడ పెళ్లి కొడుకును అందరిని చూసి షాక్ అయిపోతుంది. ఎప్పుడొచ్చారు బామ్మ అంటుండగా ఇప్పుడే అని అంటుండగా వైజయంతి మాత్రం నిజం బయటపడుతుందని చెప్పేసి అంటుండగా ఇతను ఎవరు అని చెప్పేసి కౌశికి పెళ్లి కొడుకును అడుగుతూ ఉంటును. అతను నా ఫ్రెండ్ అని చెప్పేసి మేఘన అంటుండగా ఏంటి ఫ్రెండా? చెప్పాను కదా నేను సంబంధం చూడడానికి వచ్చాను, అమ్మాయి నాకు చాలా నచ్చింది అని చెప్పేసి జగదాత్రి చూస్తూ పెళ్లి కొడుకు చెప్తుండగా ఇక బామ్మ ఓ తను నచ్చిందా, సరే ముహూర్తాలు పెట్టేసుకుందాం అని చెప్పేసి ఒకసారి నోరు జారుతుంది. ఏంటి బామ్మగారు ముహూర్తాలేంటి, ఎవరికి సంబంధం? అదమ్మా జగదాత్రికి. ఏంటి జగదాత్రికా?
ఏం మాట్లాడుతున్నారు బామ్మగారు, మీ తెలిసే మాట్లాడుతున్నారా? జగదాత్రికి పెళ్ళైంది అనేసరికి మేఘన బామ్మ షాక్ అయిపోతారు. మరి కేదార్తో పెళ్ళైన విషయం మేఘపోతుందా, కౌశికి నిజం చెప్తుందా, మరి మేఘన ఎలా రియాక్ట్ అవ్వబోతుందా అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా మరి జగదాత్రి మళ్ళీ ఏ ప్లాన్తో ఇక నిజం బయటపడకుండా చూసుకుంటుందా అనేదే రివ్యూలో ఇంకా ముందు ముందు చాలా ఇంట్రెస్ట్ ఉండబోతుంది. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. Thank you for watch.